ఇద్దామని ఆగారు. మరి కాలం అతీత అవుతుంది, మీ అందరికీ లేట్ అవుతుందన్న ఉద్దేశం మీద భారతదేశంలో మొట్టమొదటి ప్రధానమంత్రిగా పనిచేసిన పండిట్ జవహర్లాల్. హలో.
మాకు ఇస్తున్న ఈ ఆధారాన్ని బట్టి అందరి తరపున మేము మీకు thanks చెప్పాలనుకుంటున్నాం సార్. ప్రెగ్నెన్సీ గొడ్లు ఉన్నాయి, మీకు ఏది కావాలో అది తీసుకొచ్చుకోండి అంటే ఏంటి మానవతావాదులు కూడా సార్ ఈ విధంగా ఆయన యొక్క స్థితి ఉన్నారు. మరి రాజకీయ దృక్పథంగా చెప్పాలి అంటే గత జరిగిన మాట్లాడాలో లేదో నాకైతే తెలీదు.
మమ్మల్ని మోసం చేసిన ప్రభుత్వం ఆ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత
అలాగే బాయ్స్ నుంచి కూడా ఒకరు మాట్లాడుతున్నారు.
మీ టీచర్స్కి గుడ్ ఈవినింగ్. నేను చింతలపూడి నుంచి వస్తున్నాను. నియోజకవర్గం రాయదుర్గం నియోజకవర్గంలో పనిచేశాను. మారుమూల పక్కన కర్ణాటక బార్డర్, ఒక మారుమూల పంచాయతీ అది ఉన్నాను. నేను ఎలక్షన్ కంటే ముందుగా ఒక ఎగ్జిట్ పోల్ సర్వేలో దెందులూరు నియోజకవర్గం చింతమనేని ప్రభాకర్ గారు తెలుసా అనేసి అన్నారు. తెలుసు సార్ అని చెప్పాను. ఆయన ఎమ్మెల్యే గారు అంట కదా, నేను విన్నాను అని చెప్పారు. అలానే ఆయన ఇంటి దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఇది నిజమేనా అని చెప్పారు సార్. అంటే నేను అన్నాను నిర్మోహమాటంగా ఇది నిజమే సార్, నేను చూశాను సార్.
A3 సిలబస్తో ప్రింటింగ్ చేయించాము. మీకు అసలు దీంట్లో అన్ని సబ్జెక్టులు కవర్ అయింది.
ఓకే చూడం సార్. ప్రదీపన్న.
ఎవడో ఫోన్ పంపించొచ్చా?
మనం కాకుండా ఇంకా దాని మీద మీరు నిద్రాహారాలు మానేయాలి. ఇది మీ జీవితంలో మీరు స్థిరపడటానికి ఉపయోగపడేటువంటి ఒక బాణం. ఇది ఈ బాణాన్ని మీరు కరెక్ట్గా వేయగలిగితే, వేస్తే మీ లైఫ్ అంతా, మీ లైఫే కాదు, మీ ఫ్యామిలీ లైఫ్. మీ ఫ్యామిలీ అంటే మీ వైఫ్ అండ్ హస్బెండ్ కాదు, దాని అర్థం మీ అక్కలో మీ చెల్లెళ్ళు, మీ అన్నలో మీ తమ్ముళ్ళు, మీ నాన్న మీ అమ్మ, మీ పిల్లనిచ్చిన వాళ్ళు, మీ పిల్లలు పుచ్చుకున్న వాళ్ళు, అందరూ ఒకడు ఆ ఫ్యామిలీకి ఒకడు వస్తే ఆ ఫ్యామిలీలో ఉన్నటువంటి కష్టాలన్నింటినీ కూడా, పేదరికంలో ఎన్ని ఇబ్బందులు ఉంటాయో, ఎన్ని ఒడిదుడుకులు ఉంటాయో మనం చూస్తున్నాం. ఇందాక మొట్టమొదటిసారి మాట్లాడిన పాప చెప్పింది, నేను నలుగురి మీద ఆధారపడాల్సి వస్తుంది ఈ మాత్రం దానికని. అలాంటి ఇబ్బందులన్నింటినీ మీరు అధిగమించాలి అని మీరు ఇప్పటి నుంచైనా అంత సీరియస్గా, అంటే ఇప్పుడు లేరని నేను అంటున్నా సుమా, ఇప్పుడేదో మీరు లేరని అంటులా, లేకపోతే మీ ఊసిపోక వస్తున్నారని నేను అంటులా, లేదా మేము పెట్టే భోజనానికి కక్కుర్తిపడి వస్తున్నారని నేను అంతకంటే అంటులా. కానీ ఇంకా మీలో కసి పెరగాలి, ఎందుకు మనం కొట్టలేము అనేటువంటి పరిస్థితి మీకు రావాలి. మీలో మీకే కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసుకోండి. ఎవరైనా పిల్లల వల్ల, ఇంటికాడ ప్రాబ్లం వల్ల ఒకళ్ళు అలా రాకపోతే కూడా, రాంప్రసాద్ గారు మీరు ఒక లైవ్ పెట్టి, మనం పొద్దున్నే స్వాములు భోజనం చేస్తుంటే, వడ చేస్తుంటే మనం ఎట్లా పెడుతున్నారు మనోళ్ళు, అట్లా లైవ్ ప్రోగ్రామ్ కూడా పెట్టండి. ఒక మనిషిని కెమెరామెన్ పెట్టి లైవ్, ఎందుకంటే దానికి ఓపెన్ చేసుకునే విధంగా ప్లాన్ చేయండి. అవసరమైతే ఫోన్లోనే వాడు ఆ క్లాస్కు రాలేకపోతే ఎక్కడున్నా సరే ఆ క్లాసును చూసుకునే విధంగా, దాన్ని క్యాచ్ చేసే విధంగా ప్లాన్ చేయండి. దానికి కూడా ఏర్పాట్లు చేయండి రేపటి నుంచి. ఇప్పుడు నడుస్తుందా? స్టిల్ ఉందా? ఉంది కానీ వాడట్లేదుగా. రేపటి నుంచి ఇంప్లిమెంట్ చేయండి. రేపటి నుంచి మనం ఈ ప్రోగ్రామ్ అయ్యే వరకు కూడా, అంటే మనం 100 రోజులు తీసుకున్నాం. ఎగ్జామ్ ఎప్పుడు డేట్ రాలే ఇంకా, ఫిబ్రవరి ఫస్ట్ వీక్. అంటే ఇంచుమించుగా మనకు 100 రోజులు ఎప్పుడు పూర్తవుతుంది? జనవరి 30. దానం చేశారు, ఏదో నడిచిపోయిందనే భావంగా మీరు దీన్ని నడపొద్దు. దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోండి. ఇంకా మీకేమైనా షేర్ చేసుకోవాలంటే రాంప్రసాద్ గారు ఉన్నాడు, కృష్ణారావు గారు ఉన్నాడు, ఇంకా అప్పుడప్పుడు మురళీ కూడా వచ్చి వెళ్తున్నారా? వస్తున్నారు అప్పుడప్పుడు?
మీరు వాళ్ళతో షేర్ చేయండి. ఇంకా మీకు ఎవరిని కావాలో ఫ్యాకల్టీ సైడ్ ఎక్కడన్నా మనం వీక్గా కనిపిస్తున్నాం, పలానా వాళ్ళని తీసుకొస్తేనే మనం హ్యాపీ అవుతాం అనుకుంటే మీరు ప్రిఫర్ చేయండి, వాళ్ళని కూడా పిలిపిస్తాను, ప్లాన్ చేద్దాం. అంతే తప్ప ఎక్కడ మీరు అధైర్యపడొద్దు. మీ ధైర్యమే మిమ్మల్ని ఒక ఒడ్డుకు చేరుస్తుంది. కాబట్టి మీరు ఆ రకంగా ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థిని కూడా కష్టపడి చదువుతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఈ కూటమి ప్రభుత్వం మీకు 16,348 మందికి భవిష్యత్తుని మార్చే కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఒకవేళ దీంట్లో ఏమన్నా మిస్ అయినా, లోటుపాటు వచ్చినా మళ్ళీ సెకండ్ దానికి వెంటనే రెడీగా ఉండే అవకాశం కూడా మీకు ఉంటుంది. ఎందుకనంటే మనకి ఇంత ఇప్పుడున్నటువంటి ఉపాధ్యాయులు, మీరు ఏ స్కూల్లో కన్నా వెళ్ళండి, యంగ్స్టర్స్ లేరు. ప్రతి నెల రాష్ట్ర వ్యాప్తంగా సగటున ఎంతమంది రిటైర్ అవుతున్నారు కృష్ణారావు గారు? స్టేట్లో అవన్నీ లేవు మన దగ్గర, లెక్కలు తీసుకోవాలి కదా మనం. అట్లా రిటైర్ అయిపోతున్నారు. అట్లా మనం రిటైర్ అయిపోతున్నప్పుడు కంపల్సరీగా ఆ పోస్ట్ ఉన్నప్పుడు మనం ఫుల్ఫిల్ చేయాలి. ఫుల్ఫిల్ చేసేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మీకేదో మళ్ళీ సెకండ్ డిఎస్సి పెట్టి మిమ్మల్ని ఉత్సాహపడటం కోసం మేము చెప్తున్న మాటలు కావు ఇవి. మీరు రిటైర్మెంట్ పర్సంటేజ్ చూసుకోండి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కనీసం నన్ను ఒక 20 మంది పిలుచుంటారు ఈ ఉపాధ్యాయులు రిటైర్మెంట్ ఫంక్షన్లో. అది మన నియోజకవర్గం వాళ్ళే 20 మంది అయిపోయింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది అయి ఉంటారు? ఆ లెక్కను మీకు చెప్తున్నాను. ఎవరికి కూడా రాలేదని కూడా మీరు ఎక్కడ కించెత్ కూడా వెనకాడొద్దు. ఇవాళ కాకపోతే రేపటి రోజు అనేది ప్రతి మనిషికి భగవంతుడు అనేవాడు అవకాశం అనేది కల్పిస్తాడు. అది ఏ రూపేణా కల్పించవచ్చు. ఇది కాకపోతే ఇంకొకటి రావచ్చు, దీని బాబు రావాలంటే కొట్టగలరు మీరు. కానీ మీలో కసి పట్టుదల అనేది ఇంపార్టెంట్. నన్ను ఈ రాంప్రసాద్ గారు లాంటి వాళ్ళు కనీసం ఎంపీటీసీగా కూడా రాని లాభాపేక్షతోనూ పబ్లిసిటీ కోసమో మేము పెట్టింది కాదు. పబ్లిసిటీ కోసం పెట్టి ఉంటే దీనికి డబల్ డబల్ రెట్లు కెమెరాలు పిలిచేవాడు. ఊరిని మాట వరుసకు చెప్పారు తప్ప ఎవరిని మీరు రండి అని పిలిచి మేము ఆహ్వానించి పనిగట్టుకుని పెట్టింది కాదు. అసలు యాక్చువల్గా ఇవన్నీ కూడా మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మనోహర్ గారు ఉన్నారు, జనసేన నాయకులు, ఆయనతో మీకు ఇప్పిద్దాం ఈ మెటీరియల్ అని చెప్పి ఎప్పటి నుంచో ప్లాన్ చేశాను. కానీ ఆయన రావడానికి లేట్ అవుతుంది, పిల్లలకి మెటీరియల్ ఇవ్వలేకపోతున్నాం, లేట్ అవుతుంది లేట్ అవుతుందని ఈయన అస్తమానం నష్టపెడతాను. ఎందుకు ఇది చేస్తే ఓ పని అయిపోద్దని మరి ఈరోజు నేను వచ్చేస్తాను, ఈరోజు రేపు రమ్మని నన్ను అసెంబ్లీ నుంచి. మరి రేపు వెళ్తే అసెంబ్లీ 5 అవుద్ది అక్కడ, నేను వచ్చేపాటికి 7:30 అవుద్ది, లేట్ అయిపోద్ది, ఎందుకు నేను ఈరోజు ఇక్కడే ఉన్నా కదా అని చెప్పి కోర్టులోనే ఉన్నానని చెప్పి ఈరోజు వస్తానని చెప్పి పురమాంచుకుని మరి రావడం జరిగింది. మీరు తప్పనిసరిగా మంచి ఫలితాలను సాధిస్తారు. ఇంతమంది అని మనం చెప్పలేం, కానీ అనుకున్నంతలో మీ పట్టుదల కూడా, మేము ఎంత పట్టుదలగా దీన్ని పెట్టామో, మా దగ్గర ఏమి ఉండి పెట్టలేము, మీరు నమ్మినా నమ్మకపోయినా ఓన్లీ ధైర్యంతోనే పెట్టాము అంతే. ఉత్తి ధైర్యంతోనే. మేమేదో పోగేసి ప్రసాద్ గారితోనో, సత్యనారాయణ గారితోనో, బాజీ గారితోనో, వీళ్ళందరితోనో, మా మండల పార్టీ ప్రెసిడెంట్లతోనో మేము డిస్కస్ చేసి వీళ్ళు ఇస్తారా వాళ్ళు ఇవ్వరా ఇదేంటి అదేంటని ఆలోచించి అయితే మేము పెట్టలేదు.
అమ్మ, మీరందరూ కూడా వజ్రాలు. మన ఎమ్మెల్యే గారు చేసే పని ఈ వజ్రాల్ని సానబెడుతున్నారు, అందరికీ ప్రపంచానికి కాంతులు విరజిమ్మాలని. అలాగే మీరు టెట్ పాస్ అయ్యి ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి పిల్లలందరికీ కూడా చక్కని విద్యను బోధించి, వాళ్ళ పిల్లలకు విద్య బోధించడమే కాకుండా కుటుంబంతో ఎలా మెలగాలి, సమాజంలో ఎలా మెలగాలి, ఇటువంటి విషయాలన్నీ చక్కగా అందరికీ తెలియపరుస్తూ మీరు ప్రయాణం కొనసాగించాలని మేమందరం కూడా ఆశిస్తున్నాం. ఇదంతా కూడా ఈ కార్యక్రమం ఇంతటి మహోన్నత కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు మేము ప్రభాకర్ గారికి ఎన్నో నమస్కారాలు చేస్తున్నాం. అది కూడా అట్ the same time ఇదంతా గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, ఆ ముఖ్యమంత్రి వర్యులు వారికి క్రెడిట్ అంతా.
ముక్కలు చెప్తున్నా. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక చదువు అయిపోయిన తర్వాత బాధ్యతగా పెళ్లి లేని ఉన్నారు, పెళ్లి కాని ఉన్నారు, అందరూ ఉన్నారు. మీ అందరూ కూడా చెప్పక్కర్లా, ఇంతటి అవకాశం కల్పించిన మా దానకర్ణుడు, మా నాయకుడు చింతమనేని ప్రభాకరరావు గారు, ఆయన విద్యాదానం, ఇవాళ ఉద్యోగదానం, అలాగే అన్నదానం, ఆయన అనేక కార్యక్రమాల్లో కూడా మనస్ఫూర్తిగా మనసున్న నాయకుడు. ఆ మనసు దగ్గర, ఆ నాయకుడి దగ్గర మేమందరూ కూడా పనిచేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాం. ఆయనకి దగ్గరగా ఉండి చెప్తున్నాం, మీరు కనీసం 100 మంది అయినా సరే టీచర్ అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి కార్యక్రమాలు బుక్స్ ఉన్నాయి. ఇవాళ నేను ఆయన 2009లోనే ఎమ్మెల్యే అయినప్పుడు మా గ్రామానికి పంపించేవారు. ఆయన ఫోటోతోని పుస్తకాలు వచ్చేవి. ఇవాళ మా నాయకుడు కొత్త కాదు, 2009 ఎమ్మెల్యే కాకముందు నుంచి కూడా ఇలాగ ఉద్యోగం, ఇలాగ విద్యార్థులకి చదువు మీద, అన్నదానం మీద అనేక కార్యక్రమాలు మంచి మనసున్న నాయకుడు. అలాగే ఈయన మా పేరు తీసేలాగా మీరందరూ కూడా ముందుకెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న మా ఉప్పలపాటి రామప్రసాద్ గారు కానీ, కృష్ణారావు గారు.
వారి ఖర్చుతో చూడకుండా ఫ్యాకల్టీని కానీ ఎక్కడ ఈ రాష్ట్రంలో రెండు రాష్ట్రాల నుంచి ఫ్యాకల్టీని తెప్పించి మీకు చెప్పిస్తున్నారు. మరి దాన్ని సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా గోల్ పెట్టుకుని, నేను చెప్పాను మీకు, ఇక్కడ అయిన తర్వాత వెళ్ళి మళ్ళీ చదవాలి. రోజుకి 16 నుంచి 18 గంటలు చదివి గోల్ పెట్టుకుని మీరు డిఎస్సిలో ర్యాంక్ సంపాదించుకున్నట్లయితే మీ జీవితం సస్యశ్యామలం అవుద్ది. మిగతా 33 సంవత్సరాల పాటు మీకు సేవ్ సర్వంతా కూడా మీ లైఫ్ అంతా కూడా సేవ్ చేయడానికి మీకు ఎమ్మెల్యే గారి ప్రోగ్రాము నిర్ణయించారు. దీని నిమిత్తం ప్రోగ్రాము దెందులూరు, ఫస్ట్ దెందులూరు కాన్స్టిట్యున్సీ 150 మంది దెందులూరు కాన్స్టిట్యున్సీ వచ్చారు. ఏలూరు కాన్స్టిట్యున్సీ 110 మంది వచ్చారు. మిగతా ఇతర కాన్స్టిట్యున్సీలు అన్నీ కలిపి మొత్తం మీద 400 మొత్తం పూర్తయ్యారు. ఇక్కడికి 400 పూర్తయ్యారండి. ఈ రెగ్యులర్గా ఈ ఎస్జిటి జరిగేటప్పుడు మటుకు 300 వస్తూ ఉంటారండి. ఎస్సీఏ సబ్జెక్ట్ వచ్చినప్పుడు 400 వస్తారు. మనం గ్రూప్లో యాడ్ చేస్తామండి. పలానా రోజు రేపు ఏ సబ్జెక్ట్ జరుగుతుంది అనేటటువంటిది మనం తెలియజేస్తే వాళ్ళ సబ్జెక్ట్కి సరిపడా వాళ్ళు వస్తూ ఉంటారు. ఎస్ఏ కూడా స్కూల్ అసిస్టెంట్లకు కూడా మనం ఇందులో కామన్ సబ్జెక్టులు ఇస్తున్నాము. దాని నిమిత్తం ఈ కార్యక్రమం జరుగుతుందని.